ముదిత్ కొత్త క్రెడిట్ కార్డ్ తీసుకున్నాడు. మొదటి నెలలో కార్డుతో షాపింగ్ చేయలేదు. రెండో నెలలో యాభై వేల విలువైన ల్యాప్టాప్ని కొనుగోలు చేశాడు. నెలవారీ బిల్లు జనరేట్ అయినప్పుడు క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ యాభై వేలు. అతని తర్వాత కొన్ని నెలల పాటు కనీస మొత్తం బకాయిలను చెల్లిస్తూనే ఉన్నాడు. కనీస మొత్తం సాధారణంగా బకాయి ఉన్న బ్యాలెన్స్లో ఐదు శాతం ఉంటుంది. కాబట్టి అతను ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తున్నాడు. మిగిలిన బ్యాలెన్స్పై ప్రతి నెల మూడు పాయింట్ ఆరు శాతం నెలవారీ వడ్డీ విధిస్తున్నారు. దీని కారణంగా బకాయి ఉన్న మొత్తంలో పెద్దగా తగ్గింపు లేదు. ఎందుకంటే చెల్లించాల్సిన కనీస మొత్తం కొంత సమయం తర్వాత పెరిగింది. కాబట్టి కనీస మొత్తం చెల్లించడం వల్లే ఇదంతా జరిగింది. చెల్లించాల్సిన కనీస మొత్తాన్ని మాత్రమే చెల్లించడం వల్ల కలిగే నష్టమేంటో మీరు అర్థం చేసుకోగలిగేలా మేము ఈ ముదిత్ ఎగ్జాంపుల్ని ఇచ్చాం. ముదిత్ తన క్రెడిట్ కార్డుపై మూడు పాయింట్ ఆరు శాతం వడ్డీని చెల్లించాల్సి ఉండగా వార్షిక ప్రాతిపదికన అది యాభై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా ఉంది. దీనిని వార్షిక శాతం రేటు అంటారు. బ్యాంకింగ్ నిపుణుడు అమిత్ కుమార్ తన్వర్ మాట్లాడుతూ కనీస మొత్తం బకాయి ఉన్నందున కొత్త బిల్లుకు భారీ వడ్డీ జోడిస్తారు. యాభై వేలు కొనుగోలు చేసిన తర్వాత మీరు కనీస బకాయి చెల్లించారు. అయితే మిగిలిన మొత్తం మిగిలే ఉంటే దానిపై ముప్పై ఐదు రోజుల వడ్డీ విధిస్తారు. తదుపరి బిల్లులో కనీస మొత్తం తగ్గిన తర్వాత మీరు ఏదైనా ఇతర కొనుగోలు చేస్తే దాని డబ్బు కూడా జోడిస్తారు. ప్రతికూలత ఏంటంటే ఈ కొత్త వస్తువులపై మీరు కొనుగోలు చేసిన తేదీ నుంచి ఎన్ని రోజుల తర్వాత కొత్త వడ్డీ విధిస్తారు. ఇప్పుడు ఈ బకాయి మొత్తం ప్రకారం కనీస బకాయి చేస్తారు. అందుకని క్రెడిట్ కార్డ్ బిల్లు ఇలా కట్టడం ముదిత్కు కరెక్ట్ కాదు. ఇది వారి ఆర్థిక ఆరోగ్యాన్ని మరింత దిగజార్చొచ్చు. ముదిత్ మాత్రమే కాకుండా ఇలా చాలా మంది కనీస బకాయిలు చెల్లించి క్రెడిట్ కార్డ్ని యూజ్ చేస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కనీస బకాయి గురించి క్లారిటీగా తెలుసుకుందాం. మీరు క్రెడిట్ కార్డ్ బిల్లు జనరేట్ అయినప్పుడు రెండు మొత్తాలను చెల్లించే అవకాశం ఉంటుంది. వీటిలో ఒకటి మొత్తం బకాయి, మరొకటి కనీస మొత్తం. కనిష్ట బకాయి మొత్తం బిల్లు మొత్తం బకాయి మొత్తంలో ఐదు శాతం వరకు ఉంటుంది. అంటే మొత్తం బకాయి. ప్రజల వద్ద డబ్బు లేనప్పుడు వారు చెల్లించాల్సిన కనీస మొత్తం మాత్రమే చెల్లిస్తారు. దాని ప్రయోజనాలు పరిమితంగా ఉన్నప్పటికీ నష్టాలే ఎక్కువ. ముఖ్యంగా ఇలా రెగ్యులర్గా చేస్తే క్రెడిట్ కార్డ్ బిల్లు ఎలా పెరుగుతుందో ముదిత్ విషయంలోనే మనం చూసాం. కనీస బకాయి మొత్తాన్ని చెల్లించడం వల్ల కలిగే ప్రయోజనాలు లెక్క పెట్టుకున్నట్టయితే మీరు మీ క్రెడిట్ కార్డును యాక్టివ్గా ఉంచుకోవడం అతిపెద్ద ప్రయోజనం. అంటే మీరు మిగిలిన క్రెడిట్ పరిమితి కోసం కార్డుని యూజ్ చేసుకోవచ్చు. రెండవ ప్రయోజనం, బ్యాంక్ మీ చెల్లింపుని డిఫాల్ట్గా ప్రకటించదు. ఇది మీ క్రెడిట్ స్కోర్ని సేఫ్గా ఉంచుతుంది. మీరు ఆలస్య చెల్లింపు రుసుముల్ని నివారించడం మరొక ప్రయోజనం. ఇక ప్రతికూలతల గురించి మాట్లాడితే అధిక వడ్డీ రేట్లు చెల్లించాలి, బకాయి మొత్తంలో పెద్దగా తగ్గింపు ఉండదు, అధిక బకాయి ఉన్న కారణంగా తగ్గిన క్రెడిట్ పరిమితి అందుబాటులో ఉంది. దీనికి మించి మీరు పెద్దగా కొనుగోలు చేయలేరు. అంటే ఇప్పుడు మీరు క్రెడిట్ కార్డ్ నిజమైన ప్రయోజనాలను పొందలేరు. వివిధ క్రెడిట్ కార్డులపై వడ్డీ రేట్లు మారచ్చు. చాలా పెద్ద కార్డులలో నెలవారీ వడ్డీ రేటు మూడు పాయింట్ నాలుగు శాతం నుంచి మూడు పాయింట్ ఎనిమిది శాతం మధ్య ఉండగా వార్షిక వడ్డీ రేటు నలభై రెండు శాతం నుంచి యాభై రెండు నుంచి యాభై మూడు శాతం మధ్య ఉంటుంది. ఉదాహరణకి Axis bank Ace credit card నెలవారీ వడ్డీ రేటు మూడు పాయింట్ ఆరు శాతం, వార్షిక వడ్డీ రేటు యాభై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం. అయితే హెచ్డిఎఫ్సి మిలీనియా క్రెడిట్ కార్డులో నెలవారీ వడ్డీ రేటు మూడు పాయింట్ ఆరు శాతం, వార్షిక వడ్డీ రేటు నలభై మూడు పాయింట్ రెండు శాతం. కాబట్టి చెల్లించాల్సిన కనీస మొత్తాన్ని చెల్లించేటప్పుడు ఈ వడ్డీ రేటును గుర్తుపెట్టుకోండి. ఇది మీ క్రెడిట్ కార్డ్ని మెరుగైన మార్గంలో ఉపయోగించడంలో మీకు సహాయపడుతుంది.